బాగా చచ్చిపోయిందండి. మన ముందు బాగా తర్వాత అంటే కూడా మా వల్ల కాదన్న. దేవుడు కడితే ఉండేదండి గంగానపూడి అండి. స్నానానికి కానీ మంచి తెచ్చుకుని చాలా ఇబ్బంది అండి. ఊరికి వచ్చి కాపుతున్నాం. సరే, మన గవర్నమెంట్ ఉందా, మన అనిల్ గారికి చెప్తే, ఇప్పుడు మన చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయినప్పుడు అనిల్ గారు కట్టమని మేము కట్టేసాం.
పగిలిపోయి కొబ్బరికాయలు అడ్డం పడిపోయి.
12 అవుతుంది కదా, 11:30 కదా.
నేను అడ్డం పెట్టమంటున్నాం. నేను వెళ్తే అడ్డం పడిపోతుంది కాబట్టి.
మనం పెట్టుకోవాలి, చేసుకోవాలి, ఏర్పాటు
అది అది ఏర్పాటు చేస్తాం బాబు.
ఎంత ఉంది కొద్దిగా చెప్తున్నా. అవునా? పూర్వం నుంచి బ్రిటిష్ కాలం కానీ మనకి
నేను అడిగేది ఒకటే, నిజంగా పగిలిందా? ఈ వాళ్ళు మధ్యలో ఒక టూమ్ ఉంది, రోడ్డు కింద టూమ్ డ్యామేజ్ అయింది. ఎంతైతే అంత కొత్త తూములు వేయమని చెప్పు కాంట్రాక్టర్ని. అవునండి, నేను ఇప్పుడు కాలం మీదే ఉన్నాను. ఎక్కడైతే తూము మిమ్మల్ని అడుగుతున్నానో ఆ తూము మీదే ఉన్నా. ఎదరేమో అంత వెంట ఉంది కూడా బ్రేక్ చేసాము. కాలువను కూడా నీళ్లు రావట్లేదని దమ్ము చేస్తున్నాం. MP3 తూములు వేయమండి. నేను చెప్పేస్తాను. ఓకే, పట్టుకోండి. పట్టునదే వయసు అయిపోయిందంటే
నువ్వు అడ్డం పడిపోతున్నానయా లేకపోతే
తమ్ముడు, అవసరం లేని పని చెప్పి
ఎడబెట్టి పొడుచుకోవాలి అది.
కృష్ణా కెనాలు ఏలూరు విజయవాడకి చివరి ఆయకట్టు దెందులూరు నియోజకవర్గం. అటు సీతంపేట కెనాల్ కావచ్చు, ఏలూరు రూరల్ కావచ్చు, ఇటు మొదట్లో ఉన్నా సరే పెదపాడు చాలా ఇబ్బందులకు గురవుతున్నారు రైతాంగం.
మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతులను ఆదుకునేటువంటి ప్రభుత్వం ఈ ప్రభుత్వం. దీన్ని తక్షణమే రిపేర్ చేయాలంటే ఈ కాలువని 4 రోజులు ఆపాలని చెప్పి అధికారులు తెలియజేశారు. 4 రోజులు ఇప్పటి నుంచి, ఈ రోజు నుంచి లెక్కేసుకోండి, నీళ్ళని కూడా ఆపేయడం జరిగింది. ఈ 4 రోజుల్లో మొత్తం గుర్రపుడెక్క కానీ, తోడు కానీ, కర్రనాసు కానీ, బద్దనాసు కానీ మొత్తం అంతా కూడా ఫుల్ వీల్స్తో కాలువ అంతా కూడా దమ్ము చేయించి పర్ఫెక్ట్గా ఈ సీజన్లో ఎవరికి కూడా నీటి ఇబ్బంది రాకుండా చేయాలనేటువంటి ఉద్దేశంతో ఆ రకమైనటువంటి నిర్ణయం తీసుకోవడం జరిగింది. రైతాంగం అంతా కూడా మన లీడర్లు తెలుగుదేశం జనసేన నాయకులందరూ కూడా రైతాంగానికి నచ్చ చెప్పండి, అధైర్యపడకండి, 4 రోజులు ఓర్చుకోండి, నెంబర్ 1గా నీళ్లు తెచ్చి అప్పచెపుతామని చెప్పి మీ అందరికి కూడా ఈ సందర్భంగా.